Welcome to TG24TV. నేను సుమలత. ఉప్పల్ నియోజకవర్గం నాచారం డివిజన్ మాజీ కార్పొరేటర్ నెమలి సురేష్ 7వ వర్ధంతి సందర్భంగా సూర్యచంద్ర యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మల్లాపూర్ ఎస్వీ నగర్ కమాన్లో నెమలి సురేష్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Mallapur Shakti Sai Nagar housing board, AS Rao Nagar division సంఘాల నాయకులు, వివిధ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆయన అభిమానులు మాట్లాడుతూ నెమలి సురేష్ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసిన ప్రజా సేవలు ఎల్లకాలం ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోతాయని అన్నారు. అలాగే ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ప్రజాసేవని లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రజాసేవకు అంకితమైన నాయకుడిగా నెమలి సురేష్ గారు నడిచిన బాట ఇప్పటికీ ప్రజలకు మార్గదర్శకంగా నిలుస్తోందని పేర్కొన్నారు. ఆయన ఆశయాల సాధనకై ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నెమలి కుటుంబ సభ్యులు నెమలి రవి, నెమలి శ్రవణ్, నెమలి అనిల్, నెమలి సందీప్లతో పాటు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొని నివాళులు అర్పించారు.
నమస్కారం. ఈరోజు సురేష్ అన్న 7వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అతని అభిమానులందరికీ, స్నేహితులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇప్పటికీ 7 సంవత్సరాలు అయిందంటే ఈ రోజుకి మేము నమ్మలేకపోతున్నాం. అన్నగారు ఏ రోజైనా కూడా ఏ పని చెప్పినా, ఏ కార్యక్రమం ఇచ్చినా మేమంతా ఆయన వెనకాల ఉన్నాం. ఇక ముందు కూడా మరి అనిల్, తన కొడుకు అనిల్ వెంబడి కూడా మేమందరం ఉంటాం, ఆయనకు సపోర్ట్గా చేస్తాం. ఇప్పుడు వచ్చే GHMC elections ఉన్నాయి కాబట్టి కంపల్సరీ మేమంతా ఆయనకు తోడుగా ఉంటాం. ఎందుకంటే ఆయన ఆశయాలు కొనసాగించాలంటే అనిల్ వెంబడి మేమందరం ఉండాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. ఎందుకంటే తండ్రి ఆశయాలు కొనసాగించాలంటే కొడుకు చేస్తాడు కాబట్టి అనిల్ ఈరోజు చాలా యాక్టివ్గా ఉన్నాడు. తప్పనిసరిగా ఆయన వెంబడి ఉంటాం. మొత్తం టోటల్గా మల్లాపూర్ మొత్తం ఆయన సేవకు మేము అంకితమై ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అన్నకి ఈ సందర్భంగా 7వ వర్ధంతి సందర్భంగా జోహార్లు అర్పిస్తూ జై సురేష్ అన్న.
జై జై సురేష్ అన్న. ఏ ఒక్కరోజు కూడా అతని ఎమ్మటి ఆ సురేష్ అన్న చేసుకుంటూ 30 సంవత్సరాలకెళ్ళి తన ఎమ్మటి నడవడం జరిగింది. ఎందుకంటే నాకు చెప్పాలంటే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అతని సేవలు మేము మరవలేము, అతని గుర్తింపు మరవలేనివి. ఒక కుటుంబ సభ్యునిలాగా ఇప్పటికి కూడా అతన్ని గుర్తు చేసుకుంటే దుఃఖం వస్తుంది మాట్లాడడానికి. 30 సంవత్సరాల నుండి మేము ప్రతి ఒక్కరూ ఎస్వీ నగర్ కాలనీ కానీ, గ్రీన్ హిల్స్ కాలనీ, బ్రహ్మపురి కాలనీ కానీ అన్నా అంటే మేమున్నామని ముందుకొచ్చే యువత ఇప్పటికీ కూడా ఒక్క పిలుపునిస్తే మరి సురేష్ అన్న తనయుడు తన తమ్ముడు రవణ గారు కానీ, ఎందుకంటే ఈ రోజులు ఎంతోమంది మర్చిపోయే వాళ్ళు ఉన్నారు కానీ సురేష్ అన్నని మర్చిపోలేము. ఇంకా మా తరం ఉన్నంత వరకు అతన్ని మర్చిపోలేము. ఎందుకంటే అలాంటి జ్ఞాపకము మా మదిలో మెదులుతూనే ఉంటుంది ఇప్పటికీ కూడా. అలాగే సురేష్ అన్న ఎమ్మడి ఏ విధంగా అయితే మేము నడిచామో, తన తనయుడు మరి అనిల్ ఎమ్మడి కానీ రవణ్ ఎమ్మడి కానీ వాళ్ళు ఏ పిలుపునిచ్చినా ఏ అడుగుజాడల నడవన మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాము. సురేష్ అన్న ఆశయాలు కొనసాగించాలని కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ముందు ఇక్కడికి వచ్చిన సురేష్ అన్న అభిమానులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మిత్రులారా, ఈరోజు మన ఎస్వీ నగర్ కాలనీలో మరి మన నెమలి సురేష్ అన్న గారి 7వ వర్ధంతి ప్రతి సంవత్సరం జరుపుకుంటూ వస్తున్నాము. ఆయన గారు నాకు బాల్య స్నేహితుడిగా భావించేవాడిని. మేము ఎంతో స్నేహభావంతో ఉండేవాళ్ళము. ఆయన ఈ యొక్క సర్కిల్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నుంచి రాజకీయాల్లో ఎంతో చురుకైనటువంటి వ్యక్తి. ప్రజలని దాని చిన్న పిల్లకాని మొదలు పెట్టుకుంటే ముసలి వాళ్ళ వరకు కూడా పలకరించుకుంటూ పోయే వ్యక్తి. ఆయన జ్ఞాపకాలను మరవలేము. ఆయన జ్ఞాపకాలు ప్రతి బస్తీలో, ప్రతి బోర్ పాయింట్లలో, ప్రతి విషయాల్లో కూడా ఆయన చేసినటువంటి మేలు ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. అలాగే రేపు రాబోయే భవిష్యత్ కాలంలో కూడా తన తనయుడు నెమలి అనిల్ గారు కూడా ఆయన సిద్ధాంతం ద్వారానే ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.